ఈ రోజు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి జనగామ జిల్లా కేంద్రంలో జరిగినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ జనగామ నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తాము, తమ వైఖరిని స్పష్టం చేశారు. అనంతరం రైల్వే స్టేషన్లో కూడా పనులను పరిశీలించారు. నత్తనడకన నడుస్తున్నటువంటి పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. డీజీఎం రైల్వే సంబంధిత అధికారులు కోరారు. అనంతరం prime 1 news ఛానల్లో ముఖాముఖిలో పాల్గొన్నారు.
ల్యాండ్స్కేపింగ్ చేసి గార్డెనింగ్ చేసి తర్వాత ఇక్కడ చూస్తున్నటువంటి ఎస్కలేటర్ తోటి ఉన్నటువంటి flyover bridge railway station master గారితో మాట్లాడటం జరిగింది, పీజీఎం గారితో మాట్లాడినాం, కాంట్రాక్టర్కి సంబంధించిన సూపర్వైజర్ అని కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. ఎందుకు డిలే అవుతుందంటే వాళ్ళు ఈరోజు డెడ్ లైన్ ఇల్రేషన్ కావాలి. ఎందుకంటే ఈరోజే మీరు కొంచెం డీజీఎం గారు మీరు ఇమీడియట్గా మీరు ఒక నిర్ణయం తీసుకొని నాకు మళ్ళీ వితిన్ 24 అవర్స్లో ఏమన్నా అప్డేట్ ఉంటే ఇవ్వండి.
నీకు చెప్తా సార్. నేను చెప్తాను ఎగ్జాక్ట్ ఇష్యూ ఏంటో నేను చెప్తాను.
ఎందుకంటే మీడియా స్పెషల్ ఫోకస్ పెట్టింది మీడియా దీని మీద,
Right sir, right.
Speedup చేయాలి కాబట్టి కొంచెం ప్లీజ్.
No, యాక్చువల్గా మాకు టార్గెట్ చేసి ఉంటాయి అడ్మినిస్ట్రేషన్స్, బట్ ఇది ఎందుకు డిలే అవుతుందో ఎగ్జాక్ట్ రీజన్ కనుక్కొని చెప్తాను. మాకు కూడా ఏంటంటే రైల్వే బోర్డు టార్గెట్స్ ఉంటాయి.
అదే ఒక్కసారి దీన్ని especially Jangaon railway station deadlines ఏంది, జనగాం రైల్వే స్టేషన్ నుంచి గ్రీవియన్సెస్ ఏమున్నాయా, జనగాం రైల్వే స్టేషన్ పనులు ఆగడానికి కాంట్రాక్టర్కి ఏదో నిధులు రావట్లేవని ఇంకేదో కంప్లైంట్స్ అని జనరల్గా
ఇప్పుడు ఎట్లా అంటే మొన్న Modi గారు చేశారు కదా, అట్లా చేస్తాం. అట్లా నిధులు ఏం లేదు, నేను ఒకసారి కనుక్కుంటున్నాను.
ఒకసారి కనుక్కోండి. ఒక్కసారి. Thank you thank you. ఇప్పుడు నేను మాట్లాడింది డీజీఎం ఉదయ్, మీ ఏమంటారు general manager, deputy general manager, director general manager.
అదే డైరెక్టర్ general.
ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే మీకు తెలుసు అసలు వాస్తవ పరిస్థితి ఏంది, ఎందుకు నత్తనడకన నడుస్తుంది ఇక్కడ పరిస్థితి.
అది మా ఆఫీషియల్స్కి తెలుస్తుంది సార్, మాకేం తెలియదు. మాకు అంటే మాకు ఓన్లీ డ్యూటీ పర్పస్ మేము వచ్చి వెళ్తాం, వాళ్ళకి తెలుస్తుంది ఆఫీషియల్స్. మేము మాట్లాడదు.
లాస్ట్ టైం ఇక్కడ వర్క్ ఎప్పుడు నడిచింది అంటే ఫిజికల్ వర్క్
2 years, 1.5 year అయిందా?
1 year వచ్చింది, 1 year 1.5 year అవుతుంది.
అప్పటి నుంచి యాక్టివిటీ లేదు ఇక్కడ.
లేదు,
టెక్నికల్ పర్సన్స్ లేరా ఎవరు? టెక్నికల్ వాళ్ళు
టెక్నికల్ ఎవరు లేరు సార్. ఇప్పుడు ఏఎన్ సార్తో మాట్లాడినా కదా, వాళ్ళు చూస్తూ ఉంటారు, మా డిఈఎన్ కానీ వాళ్ళు చూస్తూ ఉంటారు. మాది ఏంటంటే మా ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ మాది బిల్స్ పంపించారు
వాళ్ళకి ఒకసారి ఫోన్ కలిపారా మీ
మాకు యాక్సెస్.
అట్లా కాదు ఇక్కడ నేనేమంటున్నా, ఇక్కడ కాంట్రాక్టర్ ఎవరు ఐడియా ఉందా నీకు? పోనీ అంటే జనరల్గా నీకు ఎవరో ఒకరు టచ్ ఉంటారు. మిత్రులకు నమస్కారం. ఈరోజు జనగామ నియోజకవర్గం CMRF రిలీఫ్ ఫండ్కి సంబంధించిన చెక్కులు అలాగే కొన్ని కార్యక్రమాలు అటెండ్ కావడానికి రావడం జరిగింది. మా డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, అక్కడ ఇక్కడ చాలామంది సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఈరోజు ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ మంచి కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరన్నర పాలనలో ప్రజాపాలన అందించాల్సిన ఆలోచనతోటి మీరు చూసినట్టయితే సంవత్సరంన్నర కాలంలో ఎన్ని పథకాలు తీసుకురావాలో అన్ని తీసుకొచ్చారు. సరే, ఒకటి రెండు దగ్గరలో ఏంటంటే ఆర్థిక పరిస్థితులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాలేక సీఎం గారైనా ఫైనాన్స్ మినిస్టర్ గారైనా అంటే డిప్యూటీ సీఎం గారైనా తర్జన భర్జన పడి అటు బీజేపీ తోటి కూడా, అంటే బీజేపీ ఉన్నటువంటి లీడర్షిప్ ఢిల్లీలో కూడా మన రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల కోసము 24 గంటలు కోఆర్డినేషన్లో ఉంటారు. మేము ఎంపీలం కూడా వీలైనంత వరకు ప్రతి పార్లమెంట్ సెషన్లో రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి గల్లం విప్పే ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో భాగంగానే మన నీతి ఆయోగ్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు రావాల్సినటువంటి నిధులు త్రిబుల్ ఆర్కి కానీ, మూసీ ప్రక్షాళనకు కానీ, సంబంధించినటువంటి రేడియల్ రోడ్స్ కానీ, లేకపోతే మన ఏదైతే మెట్రో 2.0 అంటే సెకండ్ ఫేజ్ కోసము నిధులు ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రానికి ఈరోజు అర్బనైజేషన్ అంటే పట్టణాభివృద్ధులు అంటే ప్రజలు పట్టణాలలో ఉండేటువంటి పరిస్థితి మన తెలంగాణ చాలా ముందంజలు ఉంది. అంటే విలేజెస్ కూడా అర్బనైజ్ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి అంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ అనేది వస్తే హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల ఇప్పుడు ఉన్నటువంటి ఓఆర్ఆర్ నుంచి 40 కిలోమీటర్ల దూరం ట్రిపుల్ ఆర్ వస్తుంది. ట్రిపుల్ ఆర్ వస్తే సగం తెలంగాణ హైదరాబాద్ కనెక్ట్ అయిపోద్ది. జనగామ వాళ్ళు కూడా ట్రిపుల్ ఆర్ పోనీకి 30-40 నిమిషాలలో ట్రిపుల్ ఆర్ దగ్గర పోయే పరిస్థితి వచ్చినప్పుడు హైదరాబాద్ ఉన్న ఫీలింగే ఉంటుంది జనగామ కూడా. ఒక పక్కన ముఖ్యమంత్రి గారు 24 గంటలు గత ముఖ్యమంత్రి మాదిరిగా ఫామ్ హౌస్లో వండుకొని ఫామ్ హౌస్లోకి వెళ్ళే పరిపాలన అందియకుండా ప్రజాపాలన చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఎంపీగా నేనైనా మంత్రులైనా ఎవరైనా భూభారతి కోసం కానీ, సన్న బియ్యం కోసం కానీ, ఇవాళ డబుల్ ఇందిరమ్మ ఇల్లుల విషయంలో కానీ ప్రతి మంత్రి ప్రతి జిల్లాకు వచ్చి మీటింగులు పెట్టే పరిస్థితి మీరు చూసిర్రు. ప్రజల మధ్యనే వచ్చి ప్రజాపాలన అందించాలన్నటువంటి రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ప్రజలతోటి సంబంధం లేకుండా ఫామ్ హౌజుల్నే ఉండి ఏ రోజు కూడా ఏ పథకాన్ని కూడా ప్రజల మధ్యనకు వచ్చి ప్రజల అవసరాల కోసం ఏం చేస్తున్నామని ఆలోచించకుండా చేసినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసింది. ఈరోజు ముఖ్యంగా మీరు చూసినట్టయితే ఇదొక ఈ పేపర్లో ప్రజలను తప్పుతో పట్టియనికే ప్రయత్నం చేస్తున్నట్టు క్లియర్గా కనపడుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 44 సార్ల ఢిల్లీకి పోయిండు, ప్రత్యేక విమానం కొనుక్కోవాలనుకుంటుండు. ఎందుకంటే ఊకే ఆ విమానాలు ఎయిర్లైన్స్, కమర్షియల్ ఎయిర్లైన్స్ అంటే ఇండిగో కానీ ఎయిర్ ఇండియా కానీ విమానాలు ఎక్కాలంటే కష్టమవుతుందని చెప్పి 150 కోట్లు పెట్టి విమానం కొనుక్కుందామన్న ఆలోచనతో ఒక కమిటీ చేసిండని ఒక చెత్త న్యూస్ రాసింది. ఇవాళ నేను జనగాం వచ్చినప్పుడు ముఖ్యంగా ఈ న్యూస్ దీని గురించి ఎందుకు చర్చ చేయాలనుకుంటున్నా అంటే, ఇలాంటి న్యూస్ రాసి ప్రజలకు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఒక విష ప్రచారం చేసి వాళ్ళ మైండ్లో ఒక ఆలోచన రేకెత్తించే విధంగా ఉంది. ఇది టోటల్గా అబద్ధం.
ప్రత్యేక విమానం కొనుక్కునే ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి లేదు. ప్రత్యేక విమానం కొనుక్కోనికి ఒక కమిటీ వేసింది కూడా అవాస్తవము. ఇలాంటి పిచ్చర్ న్యూస్ ఎందుకు వేస్తున్నారంటే కేవలం ప్రజాపాలన జరిగి ప్రజలు చేరువైతురు కాంగ్రెస్ పార్టీకి. ఎట్టి పరిస్థితుల్లో మేము చేసిన అప్పులు కట్టలేరు వీళ్ళు, మేము చేసిన అప్పుల రాష్ట్రంలో వీళ్ళ పాలన సాగదు అనే ఒక ఆలోచనతోటి ముందుకు పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ సడన్గా ఆయన ఏ రోజు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి కూడా లెక్క చేయలేదు కేసీఆర్. కానీ ఇలా రేవంత్ రెడ్డి ఒక కాంగ్రెస్ పార్టీ కీలక నాయకుడు అయ్యుండి కూడా తెలంగాణ ప్రజల అవసరాల మేరకు, తెలంగాణ ప్రజల సంక్షేమం మేరకు ఇవాళ నరేంద్ర మోడీ గారైనా సెంట్రల్ మినిస్టర్లైనా అందరినీ పదే పదే మేము కలుస్తుంది. ఎందుకు కలుస్తున్నాము? మాకు రాజకీయాలు అనేది ఎలక్షన్ల సమయంలోనే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మమ్మల్ని ప్రజలు ఎన్నుకొని ఒక కుర్చీలో కూర్చోబెట్టిన తర్వాత ప్రజా సంక్షేమమే అన్నిటికంటే మించింది. మళ్ళీ 5 ఏళ్లలో రాజకీయం చేయాలంటే సంక్షేమాన్ని చూసే ప్రజలు ఓట్లేస్తారు. ఇవాళ మేము బీజేపీ పార్టీతోటి కేసీఆర్ వ్యవహరించినట్టు వ్యవహరించి ఉంటే ఈ రోజున్న ఆర్థిక పరిస్థితికి మనం పట్టాలెక్కే పరిస్థితి ఉండదు రాష్ట్రం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా కేసీఆర్ 2014లో ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినప్పుడు ఈ రాష్ట్రం మిగులు రాష్ట్రం, బ్రహ్మాండమైన ఆర్థిక పరిస్థితి ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. 10 ఏళ్ల తర్వాత దీన్ని దోచుకొని 8 లక్షల కోట్ల పైచీలకు అప్పు చేస్తే ఈ రేవంత్ రెడ్డి గారు అటువంటి ముండ్ల కుర్చీ మీద కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అయినా కానీ దాని మీద కూర్చొని కూడా బాధాకరమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలన్న ఒక్క ఉద్దేశంతో 40 సార్లు కాదు 100 సార్లైనా పోతాం ఢిల్లీకి. మాకేం ప్రత్యేక విమానాలలో చైనా దాకా మీ నాయన పోయి ఉంటాడు ప్రత్యేక విమానంలో. మాకు ప్రత్యేక విమానాలలో పోవాలని ఇంట్రెస్ట్ లేదు. ఇండిగో విమానంలోనే ఎకనామిక్ క్లాస్లోనే ముఖ్యమంత్రి గారు పోతుండు ప్రతిసారి. దాన్ని ప్రజలకు కావాలంటే ప్రతిసారి ఆ ఎయిర్ టికెట్లు కావాలంటే కూడా పెడతారు. రానున్న రోజులు కూడా ఈ తప్పుడు ప్రచారం న్యూస్ అనేది ఎందుకు చెప్తున్నా అంటే ఇది బీఆర్ఎస్ పార్టీ నైజాం. ఇట్లాంటివన్నీ వదిలిపెట్టి ప్రజల మధ్యన రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ని, కాంగ్రెస్ చేస్తున్న ప్రజాపాలన తప్పుతో పట్టించాలన్నటువంటి పరిస్థితి ఉందనేది ఈ యొక్క వార్తలకు నిదర్శనం. ఈరోజు ఇవాళ కేవలం ఢిల్లీకి పోయేది గోళీలు ఆడుకోనికే కాదు, ఢిల్లీకి పోయేది తెలంగాణ ప్రజలకు రావాల్సినటువంటి నిధులు తీసుకురావడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోతుండు. అధిష్టానం ఎప్పుడో ఒకసారి పిలుస్తుండొచ్చు కొన్ని కొన్ని చర్చలకు. నీతి ఆయోగ్ మీటింగ్కి పోయినా ఇవాళ ప్రతి మంత్రిని 10-15 సార్లు కలిసి ఉంటాడు ఈ సంవత్సరంలో. ప్రతి మంత్రిని, అంటే గడ్కరీ గారిని రోడ్ల కోసం, ఇరిగేషన్ కోసం ఇరిగేషన్ మినిస్టర్ని, ఏది మన కృష్ణా జిల్లాలు గోదావరి జిల్లాల పంపకాల గురించి మనకు రావాల్సినటువంటి పరిస్థితుల గురించి మాట్లాడటానికి ఎన్నోసార్లు మనము ఎడ్యుకేషన్ మినిస్టర్ని కలిసినాం, ధర్మాన్ ప్రధాన్ గారిని, రైల్వే మినిస్టర్ వైష్ణవ్ గారిని కలిసినాం. ఎందుకు కలుస్తున్నాము? ఈరోజు వీలైనంత మటుకు మనం అడగంది అమ్మైనా అన్నం పెట్టని పరిస్థితి ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో నియంత పోకడ పోయినటువంటి రాష్ట్రానికి వచ్చిన ప్రధానమంత్రిని కూడా రిసీవ్ చేసుకోవాలన్న ఆలోచన లేని ముఖ్యమంత్రి ఇప్పుడు నడుస్తుందా చెప్పండి, ప్రజలు ఆలోచించాలి. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, ఇటువంటి చెత్త న్యూస్ రాయొద్దని, రాసిన ప్రజలు ఇటువంటి బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పాలని. ఎందుకంటే వీటిని సోషల్ మీడియా ఏదో ఒకటి పొద్దున్న లేవగానే ఒక న్యూస్ వదిలిపెట్టాలి. ఎవరన్నా నాలాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడితే మధ్యన రెండు అక్షరాలు అటు గుంజి ఇటు గుంజి మధ్య డిలీట్ చేసి ఎడిటింగ్ చేసి నేను మాట్లాడిన దాన్ని వక్రీకరించి దాన్ని తప్పుడు సమాచారం పంపించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ మానుకోవాలి. రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మేము ఎప్పుడు ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేయలేదు. బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మాండంగా 10 ఏళ్ళు అధికారం ఇచ్చారు, బాగు చేస్తారని. వాళ్ళు బాగు చేయలేదని మాకు అధికారం ఇచ్చారు. మేము కూడా చేయకపోతే మమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తారు. దానికోసం ఈ తప్పుడు వార్తలు రాయాల్సి తెలంగాణ ప్రజల మధ్యన విషబీజాలు నాటాల్సిన అవసరం లేదు. రేపు ప్రజలే న్యాయ నిర్ణేతలు. మాది సంవత్సరంన్నర పాలన అయింది, వాళ్ళు 10 ఏళ్ళు చేసిర్రు, మాకు ఇంకా 3.5 ఏళ్ళు ఉంది మళ్ళీ పరీక్షలు రాయనికి. ఈ 3.5 ఏళ్ళు కాకముందే మీ ఆవేశం ఏంది, మీ తప్పుడు ప్రచారాలు ఏంది? దీంతో ఏమన్నా మీరు రాత్రి రాత్రి గవర్నమెంట్లు మీ కుర్చీలో మీకైతే అవకాశం రాదు, రాజ్యాంగం ఒప్పుకోదు. రాజ్యాంగం పంచవర్ష ప్రణాళిక. పంచవర్షం అంటే 5 ఏళ్ళు మేము వాళ్ళు ప్రజలు వేసిన ఓట్లకు 5 ఏళ్ళు ఉంటాం, మాకు 3.5 ఏళ్ళల్లా ప్రజలకు దగ్గరైతాం. నిన్ననే మీకు తుమ్మల నాగేశ్వరరావు గారు నల్గొండలో నిన్న జరిగిన మీటింగ్లో క్లియర్గా చెప్పిండు, పథకాలన్నీ కంప్లీట్ చేస్తాం, వీలైనంత త్వరలో మంచి న్యూస్ కూడా ఇస్తాము. దానికోసం ఒక మీటింగ్ కూడా పెడుతున్నారు సీఎం గారు, రైతులందరికీ మంచి కబురు వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరాల పాలన కొంత ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల కొన్ని కమిట్మెంట్లు చేయలేకపోయినాం, అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం. ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు, రాజీవ్ యువ వికాసం, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ 200 స్కూల్స్, మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ 200 కోట్లతోటి 119 నియోజకవర్గ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టాలనుకుంటున్నాం. వీటన్నిటిని కూడా బ్రహ్మాండంగా రానున్న సంవత్సరం సంవత్సరంన్నరలో పట్టాలు ఎక్కిస్తాం. ప్రజలకు సేవ చేసే అటువంటి ఆలోచన చేయాలన్న పట్టుదల, జేబులు ఖాళీ ఉన్నాయని ఎందుకు చెప్పాల్సి వచ్చింది మొన్న అంటే దాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకున్నారు. ఒక కుటుంబంలో తండ్రి పిల్లలకు వాస్తవ ఆర్థిక పరిస్థితి చెప్పనప్పుడు పిల్లలు దుబారా ఖర్చులు పెడితే ఆ కుటుంబమే ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఉద్యోగస్తులకు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యోగస్తులు ఈ రాష్ట్రం భవిష్యత్తు గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రోజు వాళ్ళను ఒక కుటుంబ సభ్యులకు చెప్పినట్టుగా చెప్పితే దాన్ని కూడా తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. కాబట్టి అందరికి ఒకటే చెప్తున్నాం, ఈ ప్రజాపాలన ప్రజల కోసం వచ్చిన పాలన, ప్రజలు నమ్మాలి, ప్రజలు విశ్వసిస్తేనే మేము ముందుకు పోయి వాళ్ళకి సేవ చేయగలుగుతాం తెలియజేస్తున్నాం.
అవతల ఉన్నటువంటి జిత్తుల మారి నక్క ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే, మనం అందరం ఒక కుటుంబం లేకుంటే డెఫినెట్గా మనల్ని ప్రజలు ఈరోజు గౌరవించి అధికారంలోకి తెచ్చిర్రు. సరే, ఇక్కడ ఎన్నికలు గతంలో ఎలా చేసిర్రు, ఎన్నికలలో దొంగోట్ల కార్యక్రమము, తర్వాత ఇక జిత్తుల మారి నక్క అని ముందే చెప్పినా కదా, సామ వేద దండోపాయాలు ఉపయోగించి తొండి చేసి గెలిచిండు. ఇప్పుడు మా వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నారు. రేపు పొద్దున లోకల్ బాడీ ఎన్నికలలో కూడా బ్రహ్మాండంగా రిజల్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక నుంచి ఏదున్నా మేము అందరం కలిసి చర్చ చేసుకొని ఏ కార్యక్రమం ఉన్నా ఒకటే గూట్లో ఉండి పరిష్కారం చేసుకుంటామని తెలియజేస్తాం.